ప్రజావాణి కార్యక్రమంలో వచ్చే సమస్యలకు అధిక ప్రాధాన్యతనిస్తూ వచ్చిన ఫిర్యాదులకు సత్వరమే పరిష్కార మార్గం చూపాలని జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ఆడిటోరియంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో ప్రజల నుండి ఫిర్యాదులు, వినతులను అదనపు కలెక్టర్ బిఎస్ లతా దివాకర్లతో కలిసి జిల్లా కలెక్టర్ స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారం కోరుతూ జిల్లా కేంద్రంతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి ప్రజలు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి వస్తారని, అధికారులు వారి శాఖల వారీగా స్వీకరించిన ఫిర్యాదులపై సానుకూలంగా వ్యవహరించడంతో పాటు సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. అర్జీలను పెండింగ్ లో పెట్టకుండా ఎప్పటికప్పుడు పరిశీలన జరుపుతూ సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కాగా ప్రజావాణి కార్యక్రమానికి మొత్తం 46 ఫిర్యాదులు, వినతులు వచ్చాయని, వాటిని వెంటనే సంబంధిత అధికారులను పరిష్కరించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు బిఎస్ లత, దివాకర, కోరుట్ల, మెట్పల్లి ఆర్డీఓలు రాజేశ్వర్, మధు, కలెక్టరేట్ ఏవో హనుమంతరావు, వివిధ జిల్లా అధికారులు, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మీరు దాన్ని కొంచెం ఎలా చేయొచ్చు మీరు ఆలోచించాలి యాజ్ ఎ పేరెంట్. మీరు పాపతో 24 అవర్స్ ఉంటారు.
మేము డబ్బులు పెట్టుకున్నాం మేడం, కిరాయి కట్టలేక.
ఏంటి మీరు వెళ్ళిపోయారా?
మీకు ఇల్లులు వచ్చినాయి కదా, మీరు ఎందుకు కొంచెం త్వరగా చేపియండి.
బాగా
ఓకే మేడం, మీరు చెప్పిన దానికి కొంచెం త్వరగా ఉంటే కూడా
కొంచెం బాగా అమ్మా ఇచ్చింది గవర్నమెంటే కదా, మరి మీరు ఒక్క నిమిషం ఉండాలా వచ్చింది.
అదే మేడం, మేము అక్కడ ఉందాం అనుకుంటున్నాం.
రీవెరిఫై కూడా చేస్తున్నా. ఎవరైనా ఇల్లీగల్ గా పేర్లు ఎక్కించుకొని ఇలా చేస్తే మాత్రం ఇమీడియట్ గా తీసేస్తా, అప్లై చేయించండి. ఎవరు ఒక్క నిమిషం ఉండు, గొంతు తగ్గించండి. ఉద్యోగం ఇష్టం లేకపోతే రిజైన్ చేసి వెళ్ళమనండి. ఇష్టారాజ్యంగా చేయొద్దు అని చెప్పండి. అర్థమైందా? ఎక్కడ లిస్ట్? ఎక్కడ ABCD 10th class పిల్లలది?
లేదంటే అతన్ని తీసేయండి, అవసరం అయితే. కానీ మాకు వద్దు, మా స్కూల్కి వద్దు.
మీరు చదివించుకుంటారా పిల్లల్ని? మరి
మేము ఆల్రెడీ కట్టుకున్నాము. అన్ని విధాలుగా మేము గ్రామ పంచాయతీ.
చేసి చూపిస్తాను.
అతను చేయడు మేడం, అతని మీద కంప్లైంట్లు ఉన్నాయి, చాలా కంప్లైంట్లు ఉన్నాయి.
We will verify. అతన్ని అపాయింట్ VRL లో గ్రాండ్ సన్ అపాయింట్ చేయడానికి రూలే లేదు. ఒక్క నిమిషం, మీరు ఏమవుతుంది అంటే పర్మనెంట్ గా ఏమైనా రాసిస్తారు. తర్వాత శిఖంలో ఉంటే మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము.
లేదు మేడం, ఇది పర్మిషన్ తీసుకున్నాకనే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం మేడం.
మీరు కట్టుకున్నారు, చేసుకున్నారు, కానీ శిఖంలో క్లియర్ శిఖంలో ఉంటే వాళ్ళ కన్వర్షన్ ఎవరు చేశారు ఇవ్వండి.
ఒక కలెక్టర్ గారు దగ్గరుండి చేయించారు.
ఏంటి
మేము చేయించుకున్నాము.
दिखाओ एक्रेडिटेशन, दिखाओ आपका
30 minutes के बाद
एक्रेडिटेशन दिखाओ आपका।
30 నిమిషాల తర్వాత చూపిస్తాను.
సిగ్గు అన్ని తీసేసాం కదండి. ఇలాంటి కోర్టు కేసులు అన్ని తీసేసామా లేదా పిఓబి నుంచి?
సార్ ఎప్పుడు కలిసినా కానీ సరే, ఎప్పుడు కావాలి ఏ ఇన్ఫర్మేషన్.
మీరు అనేది దానికోసం ఏదైతే శాంక్షన్ అయిందో అది మొత్తం మిస్యూజ్ అయింది.
తర్వాత రఘునందన్ లాస్ట్ ఈయన ఇన్ఫ్లుయెన్స్ అంత ఉపయోగించుకుంటూ ఇవన్నీ చేస్తున్నాడు.
మీరు ఇచ్చేది and plus 10%.
కాసు కూడా ఆయనే పెడతాడా? మరి అన్ని ఏదో మాట్లాడతాడు. అప్పుడు చెప్తాం.
సమస్య ఏంటి?